పూల చెట్టు విరబూసినట్టు ఒక్కొక్క పవిత్రాత్మకమైన పుస్తకంతో తెలుగు రాష్ట్రాలలో సంచలనాలు సృష్టిస్తూ అద్భుతమైన రచనా సొగసులతో మహా జైత్రయాత్ర సాగిస్తోన్న ప్రముఖ రచయిత, శ్రీశైల దేవస్థానం పూర్వ ప్రత్యేక సలహాదారులు పురాణపండ శ్రీనివాస రచనా సంకలమైన ఒక శ్రీలహరి ఈ శరన్నవరాత్రుల ఉత్సవాలలో చల్లని తల్లి కనకదుర్గమ్మ దివ్య సన్నిధిలో 250 పేజీల శోభతో ఉచితంగా అందబోతోంది. Nagari MLA, APIIC chairperson RK Roja సమర్పిస్తోన్న ఈ దివ్య గ్రంథంలో అమ్మవారికి నిత్యం చేసే అర్చనా వైభవాలతో పాటు అనేక మంత్ర వైభవాలు చోటు చేసుకోవటం ఒక విశేషమైతే, వీటికి పవిత్ర సొగసుల భాషా లావణ్యంతో పురాణపండ శ్రీనివాస్ పసుపు కుంకుమల ముందు మాటలు అద్దటం మరొక ప్రత్యేక ఆకర్షణగా చెప్పక తప్పదు. తెలుగు రాష్ట్రాలలో ధార్మిక గ్రంథ రచన సంకలనం చేయటమే కాకుండా ఉచిత వితరణలో తొలి వరుసలో దూసుకుపోతూ నిస్వార్థంగా రేయింబవళ్లు కృషి చేస్తోన్న పురాణపండ శ్రీనివాస్ మహాగ్రంథాలకున్న ఆదరణ అసాధారణమని ఎందరో పీఠాధిపతులు, మఠాధిపతులు, పండిత ప్రకాండులు, సాంస్కృతిక సాహిత్య ఆధ్యాత్మిక సంస్థలు గొంతెత్తి చెప్పటం మన ముందు కనిపించే సత్యం. నగరి ఎమ్మెల్యే రోజా సుమారు 100 మంత్రమయ అంశాలతో సమర్పిస్తోన్న ఈ గ్రంథం అమ్మవారి భక్తుల పాలిట కల్పవృక్షమని ఇంద్రకీలాద్రి పండిత వర్గాలు వివరిస్తున్నాయి. శ్రీ లలితా పరాభటారికాదేవి ప్రధానాంశంగా రూపుదిద్దుకున్న ఈ మంచి గ్రంథంలో విష్ణు, నారసింహ, శైవ, కాలభైరవ దివ్య అంశాలతో పురాణపండ శ్రీనివాస రచన సంకలనం చేసిన విధానం వేద పండిత ఆమోదయోగ్యంగా ఉందని వేద పండితులు సైతం ముందుగానే ప్రశంసించటం దుర్గమ్మ కటాక్షమేనని శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానం జాయింట్ కమిషనర్ సురేష్ కుమార్ పేర్కొనటం గమనార్హం. గత కొన్ని సంవత్సరాలుగా పురాణపండ శ్రీనివాస్ అద్భుత గ్రంథాలను ఇంద్రకీలాద్రి నవరాత్రుల సందర్భంలో KIMS hospitals chairman Bollineni Krishnaiah, Nandamuri Balakrishna, Andhra bank, Chandana brothers, Varahi చలనచిత్రం అధినేత సాయి కొర్రపాటి వంటి ఎన్నో ప్రముఖ సంస్థలు భక్త బృందాలకు పంచుతూనే ఉన్నాయని, ఈ అపురూప గ్రంథాలకు స్పందన అనూహ్యమని ఆలయ వర్గాలు చెబుతున్నాయి. గత సంవత్సరం దుర్గే ప్రసీద దివ్య గ్రంథాన్ని దుర్గమ్మ సన్నిధిలో ఆవిష్కరించి తానే స్వయంగా భక్తులకు పంచి అభినందనలు అందుకున్న రోజా ఈసారి కొంచెం పెద్ద సైజు గ్రంథాన్ని అందిస్తూ తన భక్తిని దుర్గమ్మ పాదాలకు తన్మయత్వంతో సమర్పించటం అభినందనీయమని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర నాయకులు సైతం అభినందిస్తున్నారు. ఈ దివ్య గ్రంథం వెనక నవదుర్గల మంగళ చిత్రం క్రింద రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో తానున్న చిత్రాన్ని ముద్రించటం పట్ల రోజాపై రాష్ట్ర వైఎస్ఆర్సీపీ నాయకత్వం హర్షం ప్రకటిస్తోంది. దుర్గమ్మ సన్నిధిలో ఆవిష్కరణ జరుపుకుంటున్న ఈ మనోహర గ్రంథ వేడుకలో దేవస్థాన కార్యనిర్వహణాధికారి సురేష్ కుమార్, చైర్మన్ స్వామినాయుడు రోజాతో పాటు బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ మల్లాది విష్ణు పాల్గొంటారని ఆలయ వర్గాలు చెబుతున్నాయి. వారాహి చలనచిత్ర సంస్థ గత 3 సంవత్సరాలుగా అమ్మవారికి ఎంతో వినయ విధేయతలతో సమర్పించిన అపురూప మంగళ గ్రంథాలు కూడా ప్రముఖ రచయిత పురాణపండ శ్రీనివాస్ రచనా సంకలనాలే కావటం గమనార్హం. గత 4 రోజుల నాడు తిరుమలలో సుందరకాండ పారాయణలో మహాపండిత ప్రముఖులైన కుప్ప శివసుబ్రహ్మణ్య అవధాని, ఆకెళ్ల విభీషణ శర్మతో పురాణపండ శ్రీనివాస్ ఆవిష్కరింపచేసిన ఆర్షధర్మ గ్రంథాలు టీటీడీ పండిత అర్చక వర్గాలను సైతం ఎంత ఆకట్టుకున్నాయని మీడియా కోడై కూసింది కూడా. పురాణపండ శ్రీనివాస్ నిర్విరామ కృషి వెనక ఉన్న దైవశక్తికి మనం సాష్టాంగ పడాల్సిందేనంటున్నారు మహామంగళ ప్రవచనకర్త ఆకెళ్ల విభీషణ శర్మ. ఇన్ని దేవాలయాలలో పురాణపండ శ్రీనివాస్ పుస్తకాలు దర్శనమివ్వటం ఆషామాషి వ్యవహారం కాదని, ఆయన నిస్వార్థ సేవ అద్భుతమని తెలుగు రాష్ట్రాల నలువైపుల నుండి ప్రశంసలు వర్షిస్తున్న పురాణపండ శ్రీనివాస్ ఈ పొగడ్తలకు దూరంగా తన ఆర్ష ధర్మాన్ని తాను కొనసాగిస్తూనే ఉన్నారు. అంతా దుర్గమ్మ దయేనంటున్నారు ఇంద్రకీలాద్రి అర్చక పండిత ప్రముఖులు. నిజమే మరి. గత సంవత్సరం, ఈ సంవత్సరం దేవీ నవరాత్రులు అమ్మవారికి మంత్రం గంధాన్ని పరిమళ భరితంగా పూస్తున్న రోజాను రాజకీయాలకు అతీతంగా అందరూ ప్రశంసిస్తున్నారు. భూమి మీద మనం చేసిన మంచి పనులే ఉంటాయని తరతరాలుగా కనిపిస్తోన్న సత్యం. అందులోనూ ఇది దుర్గమ్మ తల్లి భక్తి కార్యం. రోజా చాలా అదృష్టవంతురాలు. రోజాకి ఎన్ని సిరి సంపదలున్నా, ఎన్ని మీడియా కిరీటాలున్నా, ఎన్ని పదవులున్నా అవన్నీ తాత్కాలికమే. అమ్మలగన్న అమ్మకి సమర్పించి ఆ దుర్గమ్మ సన్నిధికి వచ్చే భక్త బృందాలకు ఇంతటి విలువైన మంత్రశక్తుల గ్రంథాన్ని ఉచితంగా ఇచ్చే ఇలాంటి అరుదైన పవిత్రమైన సందర్భాల ధర్మ కార్యాలు మాత్రమే శాశ్వతంగా దైవం దృష్టిలో నిలుస్తాయని, వస్తాయని రోజాకి వేరే చెప్పక్కర్లేదు. ఇంద్రకీలాద్రిపై కొలువు తీరిన శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివార్ల అనుగ్రహం ఉంది కాబట్టే రోజా ఇంతటి మంచి కార్యం చేయగలిగింది. రోజా చేసే నిజమైన మానవ సేవలు, ఇలాంటి ఉత్తమమైన మాధవ సేవలు తప్పకుండా అమ్మ అనుగ్రహంతో నిలుస్తాయని ఇంద్రకీలాద్రి ప్రధాన అర్చక బృందం కూడా ప్రశంసలు వర్షిస్తోంది. ఇటీవలే భారత కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా చేత మహాద్భుతమైన హనుమాన్ మహాగ్రంథాన్ని ఆవిష్కరింపచేసి దేశంలో తెలుగు పండిత మేధో సమాజాన్ని ఆశ్చర్యపరిచిన పురాణపండ శ్రీనివాస్ అపురూప గ్రంథ నిర్మాణ చాతుర్యం గురించి, శైలి గురించి వేరే చెప్పక్కర్లేదు.
పురాణపండ శ్రీనివాస్ పుస్తక సౌందర్యం, భాషా సౌందర్యం, రచనా సౌందర్యం, శైలి సౌందర్యం, ధార్మిక ప్రచార సౌందర్యం, నిస్వార్థ సేవా సౌందర్యం అద్భుత అద్భుత అద్భుత. రాజకీయ సినీ సేవా సౌందర్యాల రోజా ఈ భక్తి సౌందర్యాన్ని అమ్మవారి పవిత్ర పాదాల సౌందర్యానికి వినయంగా సమర్పించటం మంగళ పరిణామమని ఎవ్వరైనా అంగీకరిస్తాం. అంతా కనకదుర్గమ్మ దయేనని మీకు, నాకు, మనందరికీ, రోజాకి, పురాణపండ శ్రీనివాస్కి తెలుసు కదా. అందుకే దుర్గమ్మకి జై కొడదాం, జేజేలు కొడదాం.